का बंधन, तेरी पायल गोरी मेरे दिल की धड़कन।
ఎంజేపీ గొలగమూడి విద్యార్థులు, పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు నందిని, హిమబిందు, హేమబిందు, మరి వాళ్ళ ప్రిన్సిపల్, మరి వాళ్ళ గౌరవ శాసనసభ్యుల వారు examination kits, examination pad, geometry box, pens, examination సంబంధించిన కిట్స్ విద్యార్థులకి అందించడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా క్లాప్స్తో మనం సార్కి ధన్యవాదాలు తెలియజేయాలి.
సర్వేపల్లి ప్రధానోపాధ్యాయులు విజయమ్మ గారికి, నిడిగుంటపాలెం ప్రధానోపాధ్యాయురాలు మరుజ్యోతి గారికి, కసుమూరు ప్రధానోపాధ్యాయురాలు ప్రధానోపాధ్యాయులు జీవి శేషయ్య గారికి, కనుపూరు ప్రధానోపాధ్యాయులు కృష్ణారెడ్డి గారికి, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రిన్సిపల్ కొండలరావు గారికి, ఎస్టీ ఆశ్రమ పాఠశాల ప్రిన్సిపల్ గారు లక్ష్మీ కామేశ్వర్ గారికి, గుడ్లూరు వారిపాలెం ప్రధానోపాధ్యాయులు రమణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది, పాత్రికేయ మిత్రులు, ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైన అనేటువంటి ఆలోచనతో ఒకవేళ నిర్వహించినా నిర్వహించకపోయినా మీరు ప్రిపేర్డ్గా ఉన్నందువల్ల వచ్చినటువంటి నష్టం లేదు. కానీ ఏదైనా కారణాల వల్ల అలసత్వం ప్రదర్శిస్తే, పరీక్షలకు సంబంధించి ఉండవేలే అని చెప్పి చెప్పి వదిలేస్తే, పరీక్షలు నిర్వహిస్తే మీరు మరలా ఇబ్బందులు పడకూడదనేటువంటి దాంతో మీతో మాట్లాడి మిమ్మల్ని ఆ విధంగా దృష్టి మరల్చి ఒప్పించాలనేటువంటి ఆలోచనతో ప్రత్యేకించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే సాధారణంగా చాలా మంది చెప్తారు, దేవుడి దగ్గరికి పిల్లల దగ్గరికి ఒట్టి చేతులతో పోకూడదు అని చెప్పి చెప్పి. దేవుడి దగ్గరికి ఏం తీసుకుపోతాం? కొబ్బరికాయ తీసుకొని పోతాం. అందుకని పిల్లల దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఊరికే రాకూడదు కాబట్టి మీరు పరీక్షకి సిద్ధం కాండి అని చెప్పడానికి మీకు అవసరమైనటువంటి ప్యాడ్లు, జామెట్రీ బాక్సులు, మీరు బ్రహ్మాండంగా రాయడానికి పెన్నులు ఇవి ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించి నాలుగు మాటలు మీతో చెప్పాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది ఈరోజు ఎందుకు దీని ప్రధానమైనటువంటి లక్ష్యం, ఉద్దేశం అంటే, చాలా మంది ఒక హాస్యాస్పదమైనటువంటి విషయం నవ్వుకునేదానికి. ఈ జిల్లాకు సంబంధించి గౌతమ్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, IT cancer తో చనిపోయాడు. నాకు ఒకడే కొడుకు. ఆ పిల్లవాడిని మన కాలేజీలో కావాలని ఫెయిల్ చేస్తున్నారంట, పాస్ కానియడం లేదంట. కాబట్టి మీరు అనుకుంటే తప్ప పాస్ కాడు. నేను ప్రిన్సిపల్ గారిని కలిస్తే మీరు వెళ్ళి సెక్రటరీ గారిని కలవండి, ఆయన చెప్తాడని చెప్పి చెప్పారు. కాబట్టి మీ దగ్గరికి వచ్చాను సార్ అని చెప్పాను. నేను చాలాసేపు చెప్పాను. చెప్తే ఆమె మన మాట వినిపించుకునేటువంటి పరిస్థితులు లేదు. ప్రిన్సిపల్ గారికి ఫోన్ చేస్తే ప్రిన్సిపల్ చెప్పాడు, ఆ పిల్లవాడు చదువు మీద శ్రద్ధే లేదు, నిద్ర లేస్తే సినిమాలు తప్ప వేరే ధ్యాస లేదు సార్, కాబట్టి ఆ పిల్లవాడి గురించి ఏం చేయలేమని చెప్తే ఆమెకు నేను చెప్తే ఆమె ఏడవడం తప్ప మాట వినిపించుకునేటువంటి పరిస్థితిలో లేదు. తర్వాత చెప్పాను, సరేలే తల్లి.